Hi hello welcome back to my channel Anu Angel. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? వీకెండ్ కదా, బోర్ కొడుతుందని ఇనార్బిట్ మాల్కి అయితే వెళ్ళాము. అక్కడికి మేము ఎలా వెళ్ళాము, అక్కడ ఏమేమి షాపింగ్ చేసాము అండ్ అక్కడ ఎలా ఎంజాయ్ చేసాము అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పార్కింగ్ టికెట్ తీసుకొని మేమైతే లోపలికి వెళ్ళాము. అసలు ప్లేస్ లేదు చూడండి, వీకెండ్ కాబట్టి చాలా మంది అయితే వచ్చారు. బైక్ పార్క్ చేసి మేమైతే ఇంకా లోపలికి ఎంటర్ అయ్యాము. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వెళ్ళినా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. అండ్ ఇక్కడ ఫొటోస్ కూడా దిగడానికి చాలా మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి. మనకు స్టార్టింగ్లోనే ఇలా జ్యువెలరీ అయితే కనిపిస్తాయి, బట్ కాస్ట్ మాత్రం ఎక్కువగా ఉంటాయండి. అండ్ ఇక్కడ మీకు ఏ బ్రాండ్స్ కావాలన్నా అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇక్కడ స్మార్ట్ బజార్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మనకి ఇంట్లోకి కావాల్సిన నిత్యావసర వస్తువులన్నీ ఇక్కడ షాపింగ్ చేసేయచ్చు. అండ్ క్లాతింగ్కి సంబంధించినవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇవన్నీ చూడండి, పిల్లలు ఆడుకోవడానికి టాయ్స్ అండి. ఇవైతే అన్నీ రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్. అండ్ ఇవన్నీ steel water bottles and kitchen items అండి. Buy one get one free అంట స్టీల్ ఐటమ్స్. ఇక్కడ కిచెన్లోకి సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి.
అండ్ ఇక్కడ కుక్కర్లు, మిక్సీలు, గ్రైండర్లు ఇలా అన్ని రకాల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఎలక్ట్రానిక్ ఐటమ్స్కి అయితే ఆఫర్స్ కూడా చాలానే ఉన్నాయండి. అండ్ అన్ని బ్రాండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మనం ఈ ఒక చోటుకి వెళ్తే మనకు ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చుకోవచ్చు. ఈ కప్స్ చూడండి, చాలా క్యూట్గా బాగున్నాయి కదా, చాలా ఉన్నాయి మోడల్స్ అయితే. ప్రైస్ కూడా తక్కువగానే ఉంది, టూ ఫార్టీ నైన్, హండ్రెడ్ అలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ ఇంకా ప్లాస్టిక్కి సంబంధించినవండి. Plastic bottles, plastic bowls, plastic బుట్టాలు, ఇలా ఇవన్నీ ప్లాస్టిక్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. ఈ ప్లాస్టిక్ పూలమాలలు చూడండి, చాలా బాగున్నాయి కదా. మనం ఫెస్టివల్స్ అప్పుడు యూస్ చేసుకొని మళ్ళీ పక్కన పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడైనా అవసరం ఉంటే యూస్ చేసుకోవచ్చు. ఇలాంటివి అయితే మనకి పూలు ఎప్పుడైనా అవైలబుల్గా లేనప్పుడు ఇలాంటివి డెకరేషన్ చేసుకుంటే బాగుంటుంది కదా. ప్రైస్ కూడా అంతేం లేదండి, తక్కువగానే ఉన్నాయి వీటికి.
అండ్ ఇక్కడ మనకు కుకింగ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ face creams, body lotions, sunscreen, moisturiser ఇలా ఇవన్నీ అయితే ఉన్నాయి. లేడీస్కి సంబంధించి కుర్తా సెట్స్ అయితే బాగున్నాయండి మోడల్స్, కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి ఇవి కూడా. అండ్ ఇవన్నీ డైలీ వేర్ టాప్స్ అండి, త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయి ప్రైజెస్ అయితే. ఈ జీన్స్ టాప్ చూడండి చాలా బాగుంది కదా, వైట్ కలర్ది, కొంచెం డిఫరెంట్గా ఉంది మోడల్, కానీ ప్రైస్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటండి ఒక టాప్కి. సో మోడల్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ ఇవన్నీ కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం కష్టమే ఇవన్నీ. మోడల్ డ్రెస్సులు కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి కదా. బట్ అన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. మనకు బయట ఎక్కడ అన్నీ ఒకే దగ్గర కనిపించవు కదా, సో ఇక్కడైతే చాలా బాగున్నాయి మోడల్స్. నాకైతే ఇక్కడ ఫోన్ పౌచెస్ బాగా నచ్చుతాయి, చాలా బాగుంటాయండి ఇక్కడ ఫోన్ పౌచెస్. అండ్ ఇవన్నీ బ్యూటీ ప్రోడక్ట్స్ అండి. అండ్ ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్ అండి. చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ. పిల్లలకైతే పండగే అండి ఫుడ్ ఐటమ్స్ గురించి, అన్ని రకాలుగా ట్రై చేయొచ్చు. అండ్ ఈ మసాజర్ చూడండి, బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది కదా. అండ్ ఇక్కడ ఇలా జాకెట్స్, రెయిన్ కోట్స్, స్పోర్ట్స్కి సంబంధించిన ఐటమ్స్ ఇలా ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. జిమ్ చేసే వాళ్ళకి కూడా దానికి సంబంధించిన డ్రెస్సెస్, షూస్ ఇలా అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇంట్లోనే మనకు జిమ్ సెటప్ చేసుకోవడానికి కూడా అవన్నీ కూడా తీసుకెళ్ళచ్చు. అంటే ట్రెడ్మిల్ అలా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఇక్కడ మనం పర్చేస్ చేసి తీసుకొని వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, ఇలా చేస్తున్నారు చూడండి, ఇవన్నీ ఇక్కడ ట్రై చేస్తున్నారు వీళ్ళు. సో ఇవన్నీ మనం పర్చేస్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. ఇదైతే నాకు బాగా నచ్చే ప్లేసే అండి, ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇక్కడ బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల స్పోర్ట్స్ అయితే ఉంటాయి, మనం ఏదైనా ట్రై చేయొచ్చు. సో ఇలా హ్యాపీగా ఒక వన్ అవర్ ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు నాకు తెలిసి. డైలీ ఎలాగో అందరూ ఏదో ఒక వర్క్లో ఉంటారు కదా, సో ఇలా వీకెండ్ వచ్చినప్పుడన్నా పిల్లలతో అలా బయటికి వెళ్ళి ఇలా ఎంజాయ్ చేయండి.
పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇలా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. గేమ్స్ అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి. చూడండి, అందరూ ట్రై చేస్తున్నారు. సో ఇక్కడ బాగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ. అన్నీ తిరిగేసి ఇంకా అలసిపోయాము. లంచ్ టైం కూడా అయింది. చాలా ఆకలేస్తుంది అనేసి ఏమైనా తిందామని చూసాము. కేఎఫ్సి కానీ బిర్యానీ కానీ మనకు స్టార్టర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. నాకైతే ఇక్కడ పన్నీర్ మోమోస్ అంటే చాలా ఇష్టం అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వెజ్ తిన్న వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఇంకా మేమైతే ఇవి తినేసి బయలుదేరిపోయాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఓకే అండి, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.